నాగర్ కర్నూలు జిల్లా వార్తలకు స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లాలో ఈరోజు ముఖ్యాంశాలు ఇలా ఉన్నాయి. వట్టెం వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముగిసిన పవిత్రోత్సవాలు, ఘనంగా మిలాదున్ నబీ ఉత్సవాలు, ఘనంగా వినాయక నిమజ్జనం, ఉపాధ్యాయులకు సన్మానం, నాగర్ కర్నూలులో మోదీ చిత్రపటానికి పాలాభిషేకం, నాగర్ కర్నూలు జిల్లా ఫార్మసీ ఆఫీసర్స్ కమిటీ కార్యవర్గం ఎన్నిక. బిజినేపల్లి మండల పరిధిలోని వట్టెం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పవిత్రోత్సవాలు శుక్రవారం ముగిశాయి. చివరి రోజు స్వామివారికి అభిషేకం, ప్రత్యేక పూజలు జరిగాయి. ఈరోజు జరిగిన పూజా కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపక సభ్యులు సందడి ప్రతాప్ రెడ్డి, ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ అనంత నరసింహారెడ్డి, చంద్రారెడ్డి, సండి రామచంద్రారెడ్డి, సందడి సురేందర్ రెడ్డి, దేవేందర్ రెడ్డి, భక్తులు భారీ ఎత్తున పాల్గొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో శుక్రవారం తెల్లవారుజామున వినాయక నిమజ్జనం నాగనూల్ చెరువులో నిర్వహించారు. అధికారులు భారీ క్రేన్లు ఏర్పాటు చేశారు. మండపాల్లో ఏర్పాటు చేసిన గణనాథులను నిర్వాహకులు భారీ సంఖ్యలో వాహనాలపై తరలించారు. ఒక్కొక్కటిగా బయలుదేరి గంగమ్మ ఒడికి చేరుకున్నాయి. గణనాథులను మున్సిపాలిటీ సిబ్బంది, పోలీస్, ఫైర్, విద్యుత్ శాఖ అధికారుల సమన్వయంతో నిమజ్జనం చేశారు.
हम हुसैनी है, कातिल से डरते नहीं।
మిలాదున్ నబీ పర్వదినాన్ని నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. అచ్చంపేటలో జరిగిన కార్యక్రమంలో, అంటే ముస్లిం మైనారిటీస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీలో అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ పాల్గొన్నారు. నాగర్ కర్నూలులో ఆసుపత్రిలో జిల్లా కేంద్రంలోని మైనార్టీ యువజన సంఘం నాయకుడు ఎండి నసీర్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు, రోగుల బంధువులకు అన్నదానం నిర్వహించారు. భోజనం ప్యాకెట్లు, నీళ్ల బాటిల్ అందజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు హబీబుర్ రెహమాన్, మండలాధ్యక్షుడు ఖాజాబాబా, మాజీ కౌన్సిలర్ ఇసాక్ మియా, నిజాం మెరేజ్ మస్జిద్ కమిటీ అధ్యక్షుడు ముబీన్ అహ్మద్ ఖాన్, టీఎన్జీఓ జిల్లా కోశాధికారి ఎండి షర్ఫుద్దీన్, కార్యక్రమ నిర్వాహకుడు ఎండి నసీర్ తదితరులు పాల్గొన్నారు. జీఎస్టీ తగ్గింపు పట్ల హర్షం వ్యక్తం చేస్తూ నాగర్ కర్నూలు బస్టాండ్ ముందు భారత ప్రధాని మోదీ చిత్రపటానికి బీజేపీ శ్రేణులు పాలాభిషేకం చేశాయి. నాగర్ కర్నూలు జిల్లా ఫార్మసీ ఆఫీసర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నికైంది. అధ్యక్షుడిగా ఎం సురేష్ కుమార్, కార్యదర్శిగా ఎస్ శ్రీనివాసులు, కోశాధికారి డి కుమార్, వర్కింగ్ ప్రెసిడెంట్గా డి బాలరాజు, ఎం అనిత, అసోసియేట్ ప్రెసిడెంట్గా జీకే వెంకటేష్, జాయింట్ సెక్రటరీగా భగత్, రజనీ, దిలీప్ జోన్ కోఆర్డినేటర్లుగా రాజశేఖర్, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా రఘు, చంద్రమౌళి, శ్రీకాంత్, రవీందర్, శ్రీనివాసులు, సంపత్ కుమార్, వినోద్లు ఎన్నికయ్యారు. తిమ్మాజిపేట జామియా మస్జిద్ అధ్యక్షుడిగా అబ్దుల్ రఫీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
గత కొద్ది రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ నాగర్ కర్నూలుకు చెందిన బండి శ్రవణ్ కుమార్కు నాగర్ కర్నూలు జిల్లా ముదిరాజ్ సంక్షేమ సంఘం తరఫున 55,000 రూపాయల విరాళాన్ని సేకరించి అందజేశారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ బంధువులతో పాటు జిల్లా అధ్యక్షులు మేకల నాగరాజు, జిల్లా గౌరవాధ్యక్షులు జింకల గణేష్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మేకల రమేష్ తదితరులు పాల్గొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని విశ్రాంత ఉద్యోగుల కార్యాలయంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇటీవల రిటైర్డ్ అయిన సీనియర్ ఉపాధ్యాయులు సూరంపల్లి సుబ్బారావు, విష్ణుమూర్తులను సన్మానించారు. కార్యక్రమానికి ఉద్యోగుల సంఘం అధ్యక్షులు జె రామచంద్ర అధ్యక్షత వహించగా, కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగుల సంఘం జిల్లా కార్యదర్శి శ్రీధర్, మండల బాధ్యులు బుసిరెడ్డి సుధాకర్ రెడ్డి, యుగంధర్ రెడ్డి, పాండు, వెంకటశెట్టి, నర్సయ్య, వేణుగోపాల్, పాపిరెడ్డి, అనురాధ తదితరులు పాల్గొన్నారు. అచ్చంపేట నియోజకవర్గంలోని పటేల్ ఫంక్షన్ హాల్లో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. గిరిజన సంక్షేమ శాఖ ఆశ్రమ పాఠశాలలకు చెందిన 151 మంది ఉత్తమ ఉపాధ్యాయులను జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, PO ITDA Rohit Gobidi, రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ చందన, జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి ఫిరంగి, గిరిజన సంక్షేమ శాఖ రాష్ట్ర స్పోర్ట్స్ అధికారిని జ్యోతి తదితరులు ఘనంగా సన్మానించారు.
ఏ డిపార్ట్మెంట్లో చేస్తావన్నా?
ఓ గురుదేవా, నిన్ను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే, అమ్మలోని ప్రేమను మాకు పంచగా.